ఈరోజు నేను కుట్టినటువంటి ఫ్రాక్స్, ఏ ఫ్రాక్ ఎంతెంత రేటు అనేది మీకు క్లారిటీగా ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను. డైరెక్ట్గా అయితే మాట్లాడి చూపించాను అనమాట. డ్రెస్ కుట్టడం, మీకు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడటం, డ్రెస్ కుట్టడం, కెమెరా ముందుకు వచ్చి మాట్లాడటం అలా చేశాను అనమాట. ఎందుకంటే సండే రోజు ఆ పేరెంట్స్ పిల్లల దగ్గరికి డ్రెస్సులు తీసుకుని వెళ్తామనేసి అన్నారనమాట. సో అర్జెంటు అనేసి నేను అంటే నైటే 12 గంటల వరకు అయితే కట్ చేసుకున్నాను. 5 ఫ్రాక్స్ కట్ చేసుకున్నాను. మళ్ళీ మార్నింగ్ చీకట్లోనే లేచి 11 గంటల అంటే 4 గంటల నుంచి 11 గంటల వరకు మొత్తం 5 ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. మొత్తం 5 ఫ్రాక్స్ కుట్టేశాను. సో అందుకోసం వచ్చేసి ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నా అంటే, నేను నిద్ర మేల్కొని స్టిచ్చింగ్ చేయడం వల్ల అయితే అసలు రెడీ ఏం కాలేదంటే అసలు బ్రష్ చేసుకోలేదు. అలాగే ముఖం మీద నీళ్ళు కూడా పోసుకోకుండా మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఏ టైలర్ అయినా కానీ అర్జెంట్ ఉన్నాయంటే అలాగే వచ్చేస్తారు. నేను ఒకదానే కాదు, నేను పెద్ద గొప్ప ఏం చెప్పుకోవట్లేదు, నార్మల్గా చెప్తున్నా అనమాట. ఎందుకంటే ఈ వీడియోలో నా ఫేస్ కొంచెం డల్గా అయితే ఉంటుంది, అర్థం చేసుకుంటారనేసి చెప్తున్నా అనమాట. సో మా ఊర్లో ఎంతెంత రేట్ తీసుకుంటారు అనేసి అయితే మీకు ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే చెప్తున్నాను. మొత్తం వీడియో అయితే చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రాక్ వచ్చేసి బాగా ఓల్డ్ శారీతో అనమాట ఇది కూడా. సో ఇది వచ్చేసి హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా పెట్టాను అనమాట. బాగా ఫ్లవర్స్ మాదిరిగా బాగా వచ్చేసింది. సో ఈ విధంగా అయితే పెట్టేశాను హ్యాంగింగ్స్. ఈ విధంగా హ్యాంగింగ్స్ ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫ్రాక్ మొత్తం ఇలా ఉందన్నమాట. ఫ్రంట్ సింపుల్ డ్రాప్ అయితే ఇచ్చేసాను. సో బ్యాక్ సైడ్ కూడా డ్రాప్ అనమాట. కానీ ఇక్కడైతే మనం ఈ విధంగా అయితే ఇట్లా పెట్టేసుకున్నాము. సో ఇది వచ్చేసి బొందలు అనమాట. లూజు టైట్ చేసుకోవడానికి కోసం, లూజు టైట్ చేసుకోవడం కోసం ఇది మొత్తం వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా పైన చిన్న పఫ్ పెట్టేసి ఈ విధంగా అయితే కుట్టేసాను అనమాట. సో ఫ్రాక్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చేసి 220 అండి, 220 రూపీస్. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది కూడా శారీ తోటి కుట్టినానండి. ఇది వచ్చేసి ఇలా బాడీ లంగ్ అనమాట. సో బాడీ లంగ్ వచ్చేసి కింద వచ్చేసి ఇట్లా ఎలిఫెంట్స్ అయితే వచ్చాయి, శారీకి గోట్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇది వచ్చేసి బాడీ లంగా, దీని మీదకి చిన్న చోలి, చాలా చాలా బాగుందండి. వీళ్ళు వచ్చేసి లైనింగ్కు శారీ క్లాత్ వేయమన్నారు. సో ఇది వచ్చేసి పైన బాడీ మాత్రం నా దగ్గర బ్లౌజెస్ సన్న ఉన్న వాళ్ళకు కుట్టిన తర్వాత మిగులుతుంది కదా, వాటితో అయితే కనుక ఈ చోలు అయితే రెడీ చేశాను అనమాట. సో సింపుల్గా అయితే ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. చాలా చాలా బాగుందండి, హైలైట్గా కానొస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 150 రూపీస్ అనమాట. చాలా తక్కువ ప్రైస్ అండి. అందులో నాదే ఇది క్లాత్ కూడాను, కానీ ఏమంటే నేను కొనుక్కున్న క్లాత్ ఏం కాదు కదా, అందుకోసం నాకు ఫ్రీగా వచ్చినది కాబట్టి నేను ఫ్రీగానే ఇచ్చేస్తున్నాను అనమాట. ఓన్లీ స్టిచ్చింగ్ ఛార్జెస్ మాత్రం 150 రూపీస్ అయితే తీసుకుంటా. ఈ ఈ విధంగా లంగా గౌన్కి, సో లంగాకి చోలీకి 150 రూపీస్ అయితే తీసుకుంటా. సో మా సైడ్ ఇంతే అండి కాస్ట్. సో ఈ శారీలోనే ఇంకొక ఫ్రాక్ అయితే కుట్టాను. ఈ ఫ్రాక్ వచ్చేసి ఇంకొకటి అండి. ఇది వచ్చేసి మనకు చాలా సింపుల్గా ఉంటుంది, కానీ డిజైనర్ ఫ్రాక్ అనమాట. కింద అయితే జిగ్జాగ్ ఏం చేయలేదండి, జిగ్జాగ్ కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళైతే వద్దని చెప్పారనమాట. సో అందుకోసం వచ్చేసి జిగ్జాగ్ అయితే చేయలేదు. నార్మల్గా ముందర వచ్చేసి బాడీకే, పైన బాడీకే ఈ కుచ్చు అనేది అటాచ్మెంట్ అనేది చేసేసి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. ఇది మొత్తం మనకు రెడీమేడ్ ఫ్రాక్ మాదిరి వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనం జిబ్బేని పెట్టుకోవచ్చు, కానీ జిబ్బు పోతూ ఉంటుంది అనేసి నేను ఇక్కడ పిన్స్ అయితే ఇవి బుక్స్లు అయితే పెడదామనేసి ఇట్లా ఓపెన్ అయితే ఇట్లా పెట్టేసాను అనమాట. సో ఫైనల్గా వచ్చేసి ఇవి వచ్చేసి మెగా హ్యాండ్స్, మనకు వేసుకున్న బాగా లేసుకొని ఉంటాయి అనమాట. సో ఈ విధంగా పెట్టేశాను సింపుల్గా. సో నెక్ వచ్చేసి స్టార్ నెక్, అలాగే ఇట్లాంటి క్లాత్ తోటి ఈ గొట్టు వేసినటువంటి క్లాత్ తోటి ఇట్లా నెక్ దగ్గర ఇట్లా ఒక చిన్న బార్డర్ అయితే ఇచ్చేసాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇది. ఇంకా సైడ్ వచ్చేసి లూజుగా ఏమైనా ఉంటే టైట్ చేసుకోవడానికి ఇవి. సో ఈ ఫ్రాక్ మొత్తం టోటల్గా అయితే ఇలా ఉంది, ఒకసారి చూడండి లుక్. సో ఇదనమాట. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. దీని ప్రైస్ కూడా 150 రూపీస్ మాత్రమే, చాలా తక్కువ ప్రైస్. సో ఏమంటే లైనింగ్ వాళ్ళు ఇచ్చారు, ఓన్లీ నేను స్టిచ్చింగ్ ఛార్జెస్ మాత్రం 150 రూపీస్ అయితే తీసుకుంటా ఈ ఫ్రాక్ కూడా. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట. సో ఇది వచ్చేసి చాలా సింపుల్గానే అయితే పెట్టేశాను. సో చూడండి, ఇది వచ్చేసి చీరలో కొంగు వస్తుంది కదా, ఆ కొంగు అయితే ఇది వేసేసాను. సో మొత్తం శారీ మొత్తం ఇలా అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా ఫుల్ శారీ పడుతుంది. ఫుల్ శారీ అయితే పెట్టాను అనమాట. చిన్నపిల్లలకైతే 2 డ్రెస్సులు అయితే కుడతాను. వీళ్ళు కొంచెం పెద్ద పిల్లలే కాబట్టి ఒక 10th class 9th class చదువుతున్న ఆ పిల్లలు అనమాట ఇవి. సో వాళ్ళకి వచ్చేసి ఒక ఫ్రాక్ అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి మనకి పైన పఫ్ వస్తుంది, పైన పఫ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అనమాట. చాలా బాగుందండి. సో ఇంకా పక్కకు వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి మనకు సైడ్ టైట్ ఫిట్టింగ్ చేసుకోవడం కోసము. సో ఇది వచ్చేసి మనకు హ్యాంగింగ్స్. సో చాలా సింపుల్గా అయితే పెట్టేశాను, కానీ చాలా బాగున్నాయండి హ్యాంగింగ్స్. సో ఇలా అయితే పెట్టేశాను అనమాట. సో ఈ ఫ్రాక్ మొత్తం వచ్చేసి మనకు కాస్ట్ వచ్చేసి 200 రూపీస్ అనమాట. ఈ కాస్ట్ మనకు ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 200 రూపీస్. లైనింగ్ వాళ్ళకే సంబంధము, అంటే వాళ్ళు ఇస్తారనమాట లైనింగ్. ఓన్లీ నా స్టిచ్చింగ్ ఛార్జెస్ మాత్రం చెప్తున్నాను అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి 200 అనమాట. ఓకేనా? నాకు ఈ హ్యాంగింగ్ సింపుల్గా ఉన్న చాలా బాగా నచ్చాయండి. సో నెక్స్ట్ ఫ్రాక్ కూడా చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ డ్రెస్ వచ్చేసి నెక్స్ట్ డ్రెస్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి ఇలా ఉంది ఫ్రాక్ మొత్తము. ఇది కింద వచ్చేసి ఇలా వచ్చేసింది, అంచు మొత్తం వచ్చేసింది. చీర మొత్తము కిందనే సరిపోయిందండి. పైన వచ్చేసరికి మనకు కొంగు మాత్రం తీసేసుకొని ఈ విధంగా కీ హోల్ పెట్టాను అనమాట. బోట్ నెక్ పెట్టేసి కీ హోల్ చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కీ హోల్ అయితే పెట్టేశాను. బ్యాక్ సైడ్కి వచ్చేసరికి కొంచెం షేప్ అయితే మారిందండి. సో బ్యాక్ షేప్ వచ్చేసరికి ఈ విధంగా అయితే తీసాను అనమాట. సో ఈ విధంగా హ్యాంగింగ్స్ కూడా చాలా సింపుల్గానే పెట్టేశాను, కానీ చాలా బాగున్నాయి. హ్యాంగింగ్స్ కూడా ఈ విధంగా అయితే ఇట్లా పెట్టేశాను అనమాట. సో ఈ విధంగా అయితే ఉన్నాయి, చూసారు కదా. హ్యాంగింగ్స్ అయితే ఇలా పెట్టేశాను. సో సింపుల్ అయితే పెట్టేసానండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇంకేం డిజైన్స్ ఏం వేయకుండా ఈ శారీలో క్లాత్ ఇట్లా హ్యాండ్స్ దగ్గర కొద్దిగా ఇట్లా ఒక బార్డర్ మాదిరి అయితే ఇక్కడ పెట్టేశాను. సో ఫైనల్గా అయితే కనుక మన ఫ్రాక్ అయితే ఇది సైడ్కి వచ్చేసి ఇవే పెట్టేశానండి. సో టైం ఉంటే వీటికి వడ్డేనాస్ కూడా కుట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కస్టమర్స్ తీసుకెళ్తారనేసి నేను ఇలాగే మీకు వీడియోస్ అయితే చూపిస్తున్నా. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి కూడా తక్కువ రేటే అండి, 200 రూపీస్ మాత్రమే. మనం ఎటువంటి డిజైన్ ఏం పెట్టలేదు కదా, అందుకు వచ్చేసి ఒక 200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాను. సో ఈ డ్రెస్ మొత్తం మనకు 200 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. లైనింగ్ అయితే వాళ్ళదైతే 200 అండి. లైనింగ్ సపరేట్గా నా లైనింగ్ అయితే సపరేట్ కాస్ట్ అయితే వేస్తాను. సో ఇది వచ్చేసి టోటల్ ఫ్రాక్ అనమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్ డ్రెస్సులు అందుకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
ఈ ఫ్రాక్ వచ్చేసి నెక్స్ట్ డే రోజు కుట్టానండి. ఇది ఆ రోజే కుట్టినది అయితే కాదు, నెక్స్ట్ డే రోజు కుట్టినది అనమాట. సో ఇది కూడా మీకు కాస్ట్ చెప్దామనేసి అయితే తీసా అనమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి మొత్తం నాకు ఇది కొంచెం పైన వచ్చేసి క్లాత్కు కొంచెం వైట్ కలర్ దానికి కొంచెం నాది లైనింగ్ వేసుకున్నాను అనమాట. మొత్తం టోటల్గా వచ్చేసి 180 రూపీస్ అయితే తీసుకున్నానండి. 180 రూపీస్కి ఈ ఫ్రాక్ అయితే వచ్చిందన్నమాట. ఇది చిన్నపిల్లల ఫ్రాకే కానీ కోట్ మోడల్ అనమాట. చాలా బాగుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.